ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయ నాగేశ్వరరెడ్డి అన్ని శాఖల అధికారులతో స్థానిక ఎంపీపీ హాల్ నందు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే అడిగిన ప్రశ్నలకు అధికారులు సమాధానాలు చెప్పుకోలేకపోయారు. గత వైసీపీ ప్రభుత్వంలో నూట నలభై వర్కులు జరిగాయని చూపిస్తున్న లెక్కలకు అధికారులు చెప్పే లెక్కలకు పొంతన లేకుండా పోవడంతో ఎమ్మెల్యే వేసిన ప్రశ్నలకు అధికారులు ఒక్కిరిబిక్కిరైపోయారు. వైసీపీ ప్రభుత్వం నిధులు మళ్లించి ఎంతో అభివృద్ధి చేస్తామని చెప్పుకుంటూ ఐదు సంవత్సరాలలో నియోజకవర్గంలో కేవలం రెండు కిలోమీటర్లు రోడ్డు వేయడం వాళ్ల పరిపాలనకు నిదర్శనమని ఎద్దేవా చేశారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ గత వైసీపీ పాలన ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు అందించలేకపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ నాయకులు డబ్బులు దండుకోవడం తప్ప ఏ ఒక్క అభివృద్ధి పని చేసింది లేదన్నారు. ఇరవై రోజుల్లో ఎమ్మిగనూరు పట్టణంలో పాటు గోనెగండ్ల, నందవరం, ఎమ్మిగనూరు మండలాలలో ప్రతి గ్రామానికి త్రాగునీరు, పరిశుభ్రత, కరెంటు అందించడమే లక్ష్యంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు ఆయన మీడియాతో తెలిపారు.
జలజీవన్ మిషన్ జరిగినటువంటి పూర్తయినటువంటి దానిని కంప్లీట్ అయిందని చెప్పారు. ఏం చేశారు దాంట్లో? అసలు జలజీవన్ మిషన్లో మీకు ఇచ్చినటువంటి దానికి ప్రాజెక్టుకు ఆ ఫండ్ ఉంటుంది మీకు ఆ పంచాయతీ, దాంట్లో ఏం చేశారు? రాళ్ళతోటే తీయండి ఎగ్జాంపుల్. పాలన ఈరోజు మీరు చూస్తే అత్యంత ముఖ్యమైనటువంటి మౌలిక సదుపాయాలు, తాగడానికి నీళ్లు, శుభ్రత, పరిశుభ్రత ఏదైతే శానిటేషన్ గ్రామాల్లో, వీటన్నిటినీ మరిచిపోయి ఈ ప్రభుత్వం కేవలం ఊకదంపుడు ఉపన్యాసాలతోటి కాలం గడిపింది. ఆ కాలం గడిపిన దానికి ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పి మళ్ళా కూటమి ప్రభుత్వాన్ని అధికారం తేవడం జరిగింది. ఎంత నవ్వు వస్తూ ఉందంటే ఈరోజు చూస్తున్నారు మీరు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జలజీవన మిషన్ ఏదైతే ఉన్నాయో అటువంటి పథకాలన్నింటినీ తాగడానికి నీళ్ళకి ఈరోజు మొత్తం ప్రతి గ్రామంలో కటకట అని చెప్పి ఇబ్బందులు పడుతూ ఉంటే కనీసం ఆ పనులను చేసిన పాపాన పోలేదు. ఎక్కడ ఏ గ్రామానికి పోయినా ఒక చుక్క నీరు లేదు, ఒక ప్లానింగ్ లేదు. కనీసం ఆ నీళ్ళని ఎల్ఎల్సి ద్వారా తప్ప అదే రకంగా ఇక్కడ సోర్స్ ద్వారా నీళ్ళని ఈరోజు ఏదైతే ఈ జలజీవన్ మిషన్ ద్వారా మనం చేయాల్సినటువంటి వర్కులని కనీసం ఒక ఆలోచన లేకుండా అన్నీ కూడా నిలిపివేసి కేవలం డబ్బులు దండుకోవడానికి ఇష్టం వచ్చినట్టు ఆ డబ్బులు చూస్తున్నారు మీరు. అసలు దేనికి పోయినాయి, దేనికి ఉన్నాయో అసలు సంబంధం లేని పరిస్థితులు ఇష్టం వచ్చినట్టు అధికారులను అడుగుతుంటే నీళ్లు నమలడం తప్ప సమాధానం చెప్పలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి వీటన్నింటి గాడిలో పెడతాం. ఒక జవాబుదారీతనంగా ఏదైతే ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, కూటమి నాయకత్వంలో మా ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించిన తర్వాత, ఎమ్మెల్యేగా నన్ను ఇక్కడ ఆశీర్వదించిన తర్వాత నా ప్రథమ ముఖ్య కర్తవ్యం ఎమ్మిగనూరు టౌన్ కానీ, ఎమ్మిగనూరు మండలం కానీ, గోనెగండ్ల మండలం కానీ, నందవరం మండలం కానీ ప్రతి ఒక్కరికి ముందుగా తాగడానికి నీళ్లు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరికి పరిశుభ్రమైనటువంటి నీరును అందించేటువంటి ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు తాత్కాలికంగా ఉన్నటువంటి నిధులతోటి ఈ రకమైన పొరపాట్లు జరిగినటువంటి అన్నిటిని కూడా సరిదిద్దుతూ శాశ్వత పరిష్కారాన్ని ఒక రెండేళ్ల లోపల అన్నీ కూడా మళ్ళీ సక్రమంగా దారికి తీసుకురావడం జరుగుతుంది. నేను కూడా చెప్పాను, ఇప్పుడు రేపు ఎల్లుండి ఎల్లుండి అంటే రేపు గోనెగండ్ల రివ్యూ చేసుకుంటున్నాం. అదే రకంగా రానున్న రోజుల్లో మళ్ళీ నేను గ్రామాల పర్యటన చేసినప్పుడు ఇరవై రోజులు టైం ఇస్తున్న అధికారులందరికీ చెప్పాను ఇప్పుడే, ఏదైతే గ్రామాల్లో శుభ్రత మీద కానీ పరిశుభ్రత మీద కానీ తాగునీటి ఉన్నటువంటి పనులు కాంట్రాక్టర్లు ఈరోజు చూస్తే మీరు ఇష్టం వచ్చినట్టు పనులని చేయకుండా ఒక కేటగిరీ, సగము చేసి వదిలేసినది ఒక కేటగిరీ, ఇంకో పక్కన కేవలం నామమాత్రానికి పని చేసి పనే మొదలు పెట్టకుండా ఈరోజు ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. వాళ్ళందరికీ నోటీసులు ఇమ్మని చెప్పాం. ఇమ్మీడియట్గా రెండు మూడు రోజుల లోపల యాక్షన్ తీసుకుంటాం, లేదంటే వాళ్ళని వెంటనే వేరే వాళ్ళని ఏర్పాటు చేసి మళ్ళీ రీటెండర్ పిలిచి ఆ పనులన్నీ ముందుకు తీసుకుపోతామని చెప్పడం జరిగింది. ఒకటే లక్ష్యం, ఏదైతే ప్రజలు విశ్వసించి మమ్మల్ని ఈరోజు అధికారంలోకి తెచ్చారో వాళ్ళ రుణం తీర్చుకోవాలా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సదుపాయాలు కానీ మళ్ళీ ప్రజాపాలన తెచ్చి తీరుతామని చెప్పి తెలియజేస్తున్నాం. స్పష్టంగా అడిగాను నేను, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ని నిర్వీర్యం చేసేశారు. అసలు నవ్వు వస్తూ ఉంది. ఆ అధికారి అడిగినప్పుడు చెప్తే ఐదేళ్ల సమయంలో రెండు కిలోమీటర్లు వేశారు. పేరుకు మాత్రం నూట నలభై వర్కులు అంటున్నారు, లేకపోతే ఏదో జీజీహెచ్ అంటే గడప గడపకు ప్రోగ్రాం అంటున్నారు. తెలియని లెక్కలు చెప్పుకుంటూ ఈరోజు పరిస్థితి చూస్తే మీరు చేసిందంటూ ఏమీ లేదు, శూన్యం. రోడ్లు మాత్రం మేము వేసామనుకోవడం ఆ లెక్కల తప్పుల తడకగా కనీసం వాళ్ళ సమాధానం చెప్పలేని స్థితిలో అసలు ఆ డిపార్ట్మెంట్కి డబ్బులు కాదు కదా. ఈరోజు చూస్తే అన్ని ఎన్ఆర్ఈజిఎస్ ఎన్ఆర్ఈజిఎస్ దగ్గర నుంచి ఆ డబ్బులను కూడా తీసుకొని ఆ డబ్బులని ఎంత మటుకు వేసారో ఎంత మటుకు వేయలేదు ఇప్పుడు ఫీల్డ్ మీద పోతే కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పినటువంటి వివరాలు మళ్ళీ నాకు మ్యాచ్ అవుతా లేదో చూస్తాం. కానీ ఒకటైతే వాస్తవం, నేను చెప్పిన మౌలిక సదుపాయాల విషయంలో గత ప్రభుత్వం రోడ్లు కానీ నీరు కానీ పరిశుభ్రత కానీ కరెంటు విషయంలో కానీ ఇష్టం వచ్చినట్టు కరెంటు ఛార్జీలు పెంచి మోత మోగించారు. మరి అందుకే ఈరోజు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ రివ్యూ ద్వారా నేను ఎమ్మిగనూరు మండలంలో మళ్ళా నేను నెక్స్ట్ మూడు నాలుగు రోజుల తర్వాత నేను గ్రామాలు పర్యటిస్తున్నా. చెప్పినటువంటి పనులన్నీ కూడా మళ్ళీ రెండు నెలల లోపు సక్రమమైన పద్ధతిలో పెట్టి ఆ కార్యక్రమాలన్నీ మళ్ళీ క్షేత్రస్థాయిలో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా సదుపాయాలు ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని, ముఖ్యంగా త్రాగునీరు ఆ విషయంలో దానికి ఏ చర్యలు అయితే చెప్పామో అవన్నీ చేపట్టే విధంగా ముందుకు పోతాం.